జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు అనేది వైసీపీకి ఎంత అవసరమో జగన్మోహన్ రెడ్డి గారి ఓటమి అనేది ప్రత్యర్థి పార్టీలకు అంతే అవసరం. ఏ మాత్రం తేడా వచ్చినా రేపొద్దున మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే కొన్ని పార్టీలు పతనం అయిపోతాయి, చాలా పార్టీలు కనుమరుగైపోతాయి. మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఆ పార్టీలు సోదిలో లేకుండా పోతాయి. భారీగా దగ్గరికి వచ్చి ఏ ఒకటి రెండు స్థానాల్లో ఓటమి పాలయ్యి అధికారంలోకి లేకుండా ప్రతిపక్ష హోదాలో కూర్చుంటే ఓకే. లేదు రెండు వేల పంతొమ్మిదిలో జరిగినట్టే ఇరవై మూడు స్థానాలకు, పదిహేను స్థానాలకు, పది స్థానాలకు గనక ప్రత్యర్థి పార్టీలు పరిమితమైతే ఇక ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారికి తిరుగుండదు. ఇంకా మిగిలిన ప్రతిపక్ష పార్టీలు, Jagan గారి ప్రత్యర్థి పార్టీలు ఏవైతే ఉంటాయో అవి మళ్ళీ ఇప్పట్లో ఎదిగే అవకాశం ఉండదు, బలపడే అవకాశం ఉండదు. అందుకే ఇప్పుడు అన్ని పార్టీలకు కూడా లైఫ్ అండ్ డెత్గా మారబోతున్నాయి ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు. అందుకే షర్మిల లాంటి అస్త్రాన్ని కూడా ప్రత్యర్థి పార్టీలు తెర మీదకు తీసుకొచ్చారు అనేది విశ్లేషకులు చెబుతున్నమాట. ఈ మరి ఈ వ్యూహాలు, ఈ స్ట్రాటజీలు ఎంతవరకు వర్కౌట్ అవుతాయో చూద్దాం.